Armoor అసెంబ్లీ సెగ్మెంట్లో ఈసారి హోరాహోరీ నెలకొంది. వరుసగా మూడోసారి గెలిచి హ్యాట్రిక్ విజయాన్ని సాధించాలని కసిగా ఉన్న ఆశన్నగారి జీవన్ రెడ్డి అందుకు తగిన విధంగా గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ జీవన్ రెడ్డిని ఓడించి తీరుతామంటున్నారు ప్రత్యర్థులు. దీంతో ఈ ఎన్నికల్లో ఆర్మూర్ నుంచి జీవన్ రెడ్డి గట్టి పోటీ ఎదుర్కొంటున్నారు. ఆర్మూర్లో కాంగ్రెస్ నుంచి వినయ్ రెడ్డి, బీజేపీ నుంచి పైడి రాకేష్ రెడ్డి బరిలో నిలిచారు. రెడ్డి సామాజిక వర్గం ఓటర్లు ప్రభావం చూపించే ఈ నియోజకవర్గంలో పోటీ ఈసారి గులాబీ పార్టీకి కొంత టఫ్ అన్న భావన వ్యక్తమవుతోంది. ఈ ఎన్నికల్లో విజయం సాధించి పార్టీ అధికారంలోకి వస్తే మంత్రి పదవిని జాక్పాట్గా కొట్టాలని జీవన్ రెడ్డి భావిస్తూ ఉంటే ఇక్కడి నుంచి జీవన్ రెడ్డి గెలుపు అంత ఈజీ కాదంటున్నారు ఎక్స్పర్ట్స్. అయితే ఈసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వినయ్ రెడ్డి విజయం సాధించేందుకు తగిన గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటే బీజేపీ అభ్యర్థి సైతం రేసులో నేనున్నానంటున్నారు. మొన్నటి వరకు బీజేపీలో కొనసాగిన వినయ్ రెడ్డి అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఛాన్స్ దక్కించుకున్నారు. ఆర్మూర్ అసెంబ్లీ సెగ్మెంట్లో 217 పోలింగ్ బూతులుండగా పురుష ఓటర్లు 96,404, స్త్రీ ఓటర్లు 1,09,933, ట్రాన్స్జెండర్లు 7 మంది ఉన్నారు. మొత్తం ఓటర్లు 2,06,344 మంది ఉన్నారు. ఆర్మూర్ పేరు చెప్తేనే టక్కున గుర్తుకొచ్చేది పసుపు రైతులు. ఇక్కడ పసుపు రైతులు పెద్ద ఎత్తున గెలుపోటములను ప్రభావితం చేస్తారు. ఆర్మూర్ నుంచి ఎంపీ ధర్మపురి అరవింద్ పోటీ చేస్తారని భావించినప్పటికీ ఆయన కోరుట్ల వెళ్లడంతో ఇక్కడ స్థానిక వార్ ఊపందుకుంది. ఈ నియోజకవర్గంలో సామాజిక సమీకరణాలను పరిశీలిస్తే రెడ్డి సామాజిక వర్గం 10.5% ఉండగా మున్నూరు కాపులు 9.5% ఉన్నారు. ముస్లింలు 8.5%, మాదిగలు 7.5%, మాలలు 7% మేరున్నారు. పద్మశాలీలు సైతం 6.5% వరకు ఉన్నారు. ముదిరాజులు 5%, చాకలి 5%, యాదవులు 5%, వడ్డర్లు 5% మేర ఉన్నారు. ఇతరులు 30% వరకు ఉన్నారు.